బుల్లితెర నటి అంజలి మొగలిరేకులు సీరియల్లో అంజలి అనే క్యారెక్టర్లో తన చక్కని నటనతో మెప్పించి ఎంతోమంది అభిమానాన్ని సంపాదించుకుని బ్యాక్ టు బ్యాక్ సీరియల్స్లో నటించి మెప్పించారు. అంజలి భర్త పేరు సంతోష్ పవన్. తను కూడా యాక్టరే. చాలా సినిమాలలో నటించారు. వీరికి ఒక పాప ఉంది. పాప పేరు దాన్వికా సాషా. అయితే త్వరలో అంజలి మరో బిడ్డకి జన్మనివ్వబోతున్నారు. తన ప్రెగ్నెన్సీ జర్నీ, ఫోటోషూట్ ఫొటోస్ ఇలా ఎప్పటికప్పుడు సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకుంటున్నారు అంజలి. అయితే నిన్న అంజలి సీమంతం ఫంక్షన్ని అంగరంగ వైభవంగా చేశారు. ఈ కార్యక్రమంలో అంజలి ఫ్యామిలీతో పాటు పలువురు బుల్లితెర నటీనటులు కూడా హాజరయ్యి తమ బ్లెస్సింగ్స్ని అందజేశారు. అంజలి సీమంతానికి సంబంధించిన కొన్ని ఫొటోస్ బయటకు వచ్చాయి. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు ఈ వీడియోలో చూడొచ్చు. ఆ ఫొటోస్లో ట్రెడిషనల్ లుక్లో ప్రెగ్నెన్సీ గ్లోతో మెరిసిపోతున్నారు అంజలి. తనతో పాటు ఆమె భర్త పవన్, కూతురు దాన్విక కూడా బ్యూటిఫుల్ లుక్స్తో ఆకట్టుకుంటున్నారు. ఆ ఫొటోస్ చూసిన నెటిజన్లు అంజలి దంపతులకి తమ బెస్ట్ విషెస్ని తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.